హాయ్ అందరికీ. ఇక రాబోయే కథలో ఇక డిబిఎస్టీ కాలేజ్కి ఎండీగా రిషి అయితే బాధ్యతలు అయితే చేపడతాడు. అలా తను అక్కడికి వెళ్ళిపోయి ఉంటే ఇక్కడ రాధమ్మని చూసుకుంటూ ఇక వస్తారు ఇక్కడే ఉండి రిషి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ ఎక్కడ, ఏం చేస్తున్నారు సార్, మీరు రిషి సార్ అని తెలియక ముందే మిమ్మల్ని నేను ఎంతగా అభిమానించాను అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మాను, కానీ ఒక్కొక్కసారి మీరు అలా బిహేవ్ చేస్తుంటే రంగాలాగా కాదేమో అనేసి అనుకున్నాను అని చెప్పి ఇక రిషి ఫోటో ఫోన్లో చూస్తూ మురిసిపోతూ అయితే ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉండంగానే ఇక వస్తారా వస్తారా అనుకుంటూ సరోజ అయితే వస్తుంది. మా బావ ఎక్కడికి వెళ్ళాడు అనేసి అడుగుతూ ఉంటుంది. నాకేం తెలుసు అనేసి అంటే సిటీలో ఏదో పని మీద వెళ్ళాడు, ఒక నెల రోజులు పని ఉంటుందని చెప్పాడు కదా, మళ్ళీ అడుగుతావేంటి అనేసి అంటూ ఉంటే నువ్వు వచ్చిన తర్వాత మా బావ గురించి నాకంటే నీకే ఎక్కువ తెలుస్తున్నాయి అని చెప్పేసి, మా నాన్నమ్మ ఏది అంటే తను పక్కింటికి వెళ్ళింది అని చెప్పేసి అంటూ ఉంటే నువ్వు మాత్రం మా ఇంటికి కాపలాగా సెస్ట్ వేసి కూర్చున్నావు అనమాట అని చెప్పి ఇక సర్లే నేను వెళ్తున్నానని, ఎందుకు వచ్చావు ఎందుకు వెళ్తున్నావు అని అంటే ఇక మా బావ గురించి ఏమైనా చెప్తావేమో, తను చూసి చాలా రోజులైంది చూడాలనిపిస్తుంది, అందుకని నేను కనుక్కుందాం సిటీకి వెళ్తున్నాను నేను అని చెప్పేసి అంటే సిటీకి ఇప్పుడు నువ్వెందుకు అని చెప్పేసి అంటే ఆడపిల్ల అలా ఒంటరిగా వెళ్ళకూడదు అని చెప్పేసి వెళ్ళనీదనమాట బుజ్జి. సరోజ వాళ్ళ నాన్నతో చెప్పు సరోజని ఒంటరిగా ఎక్కడికి పంపించొద్దు అని చెప్పేసి అంటే సరే మేడం గారు అనేసి అంటాడనమాట. ఇక తిట్టుకుంటా నడుచుకుంటా వెళ్తూ ఉంటుంది. దీనిదేంది అజమాయిషి పెత్తనం నా మీద కూడా, ఇంట్లో అందరినీ మార్చేసింది అని చెప్పేసి బాగా చదువుకున్నానని పొగర్లే అని చెప్పేసి చదువుపోతేనేం నేను నేను తనకంటే ఎక్కువే అని ఇక సరోజ కూడా అనుకుంటూ వెళ్తుంటే రౌడీలు అప్పుడు అటు నుంచి వస్తారు. ఈ అమ్మాయిని అక్కడ చూసావా అనేసి అంటే అసలు నా బావకి నాకు మధ్య చిచ్చులాగా వచ్చింది ఇదే కానీ నాకెందుకు తెలీదు, వస్తారా మా ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి నిజం చెప్పేసిద్ది గోండాలకి. ఇక ఇలా నిజం చెప్పేసి ఇక ఏ అది అక్కడే ఉంటుందంటారా కాపు కాసి మరీ వేసేయాలన్నట్లుగా మనం ఆల్రెడీ వేసేసామనే భ్రమలోనే ఉన్నాడు ఆ శైలేంద్ర, అది నిజం చేయాలి అని చెప్పేసి అంటుంది. ఇక ఈలోపు ఇక వస్తారా బయటకైతే వస్తుందన్నమాట. ఇక రౌడీలు ఒక్కసారిగా చూసేసరికి పరుగు పరుగున పరిగెడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇలా ఉండగానే ఏంటి ఎంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి బుజ్జి ఎదురుగా వస్తుంటే రేపటి నుంచి ఆ వస్తారా పీడ వదిలిపోయిద్దిరా మనకి, ఆ రౌడీలు ఆడ కనపడి అడిగితే అదిగో అక్కడ ఉందని చెప్పాను వెళ్ళిపోయారు చంపేస్తారు దాన్ని అని చెప్పేసి అంటే ఎందుకు అలా చేసావు అని చెప్పేసి రంగానికి వెంటనే చెప్పాలని రంగా ఫోన్ చేస్తాడు. మీటింగ్లో ఉండడం వల్ల ఇక ఎత్తడనమాట, లిఫ్ట్ చేయడు. మళ్ళీ చేస్తాడు. శైలేందర్ అయితే ఎత్తుతాడనమాట. ఏంటి ఫోన్ చేస్తున్నావు, మీటింగ్లో ఉన్నాడు, ఏంటి ఏం కావాలి, పనిలో ఉన్నాడులే అని చెప్పేసి అంటే అర్జెంటుగా ఒక విషయం చెప్పాలి, ఆ రోజు అసలు శైలేంద్రకి కూడా తెలియొద్దు అని చెప్పారు కదా. ఇక దాంతో ఇక బుజ్జి కూడా చెప్పడు అనమాట. అమ్మో తనతో చెప్పొద్దని చెప్పాడు కదా అన్న అని చెప్పేసి ఒక్కసారి ఇవ్వండి ఒక్కసారి ఇవ్వండి అని అంటే ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి రిషి నీకు ఒక ఫోన్ వచ్చింది అని చెప్పగానే, ఏంట్రా బుజ్జి పనిలో ఉన్నాను కదా అని అంటే, అది కాదన్నా ఈ సరోజ వెళ్ళి ఆ రౌడీలకి చెప్పింది అక్కడ ఉందని, మేడం గారిని ఏం చేస్తారో భయంగా ఉందంటే, అవునారా వెంటనే వెళ్ళి నువ్వు కాపాడరా, నేను రావడం కుదరదు, అసలు ఇప్పుడే మేము చాలా పని ఉంది ఇక్కడ, నీకు నిజం చెప్పాలిరా అని చెప్పి, ఎందుకన్నా నువ్వు అంత కంగారు పడిపోతున్నావు అని అంటే, అసలు తను నాకు మేడమే కాదురా, తను నా భార్యరా, నేను రిషి సార్నేరా అని చెప్పేసి అంటే, నాకు ఎప్పటి నుంచో డౌటు అదే అనుకున్నాను, అదే నిజమైందంటే, మరి మా రంగా ఏడన్నా అని అంటే, ఆ విషయాలన్నీ తర్వాత చెప్తాను, ముందెళ్ళి నువ్వు మేడంని కాపాడరా అని చెప్పంగానే అప్పటికే ఇక రౌడీలు వెంటపడి ఒక్కసారిగా అయితే పొడు కొడతారనమాట. ఇక తలకి గాయమయ్యి రక్తం కారిపోతూ ఉంటే బుజ్జి వెళ్ళేసి వాళ్ళతో ఏ ఉండండి రా మనుషుల్ని పిలుచుకొస్తాను అని చెప్పేసి వాళ్ళు పారిపోతారు. ఇక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే ఇక కట్లు కట్టి ఇక ఇలా చేస్తూ ఉంటే ఇక రిషి అయితే ఆ సాయంత్రం నేను వెంటనే వచ్చేస్తానంటే ఏదో ఫోన్ వచ్చింది హడావిడిగా మాట్లాడావు, అప్పటి నుంచి టెన్షన్గా ఉన్నావు, ఎవరికి ఏమైంది, మొన్నే మీ నాన్నమ్మకి ఆపరేషన్ చేయించావు, మీ మరదలు ఏమైనా చేసుకుందా ఇది ఏదంటే, అది కాదు నాకు చిన్న చిన్న పనులు ఉంటాయి కదా మళ్ళీ వస్తాను అనేసి అంటే, సర్లే వెళ్ళరా అని చెప్పేసి, అయినా మనకు రెండు రోజుల్లో ఎండి సీట్ వచ్చిద్ది వాడేం చేయగలలే అని చెప్పేసి ఇక తనేం మాట్లాడనమాట. ఇక వస్తారా దగ్గరికి వెళ్ళి వసు ఎలా ఉందన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటే నేను బాగానే ఉన్నాను సార్ అనేసి అంటే, అసలు నువ్వు ఇంట్లో నుంచి బయటకు ఎందుకు వచ్చావు, అసలు ఏది ఆ సరోజ ఏది అని సరోజ దగ్గరికి వెళ్ళి చంపకేసి కొట్టి మనుషులు ప్రాణాలు అనుకున్నావా ఏమనుకుంటున్నావు అని చెప్పేసి, తను ఎవరు అనుకుంటున్నావు నా ప్రాణం అని చెప్పి, వస్తారా అంటే మేడం అనుకుంటున్నావు, నా భార్య తను నా కోసం నా కాలేజ్ కోసం ఎన్ని త్యాగాలు ఎన్ని కష్టాలు పడిందో తెలుసా, మా ప్రేమ గురించి నీకేం తెలుసు, ప్రేమ ప్రేమ అంటున్నావు, ప్రేమ అంటే ఇష్టం లేకపోయినా మా వెంట పడడం కాదు, నా బావ నా బావ అనేసి అంటున్నావు, నాకు ఇష్టం లేదని చెప్పినా కానీ.